వెల్కమ్ టు అవర్ ఛానల్ వందేళ్ల తర్వాత ఆకాశంలో అద్భుతం మీరు అసలు వారికి అద్భుతమైన యోగాలు రాబోతున్నాయని పండితులు తెలియచేస్తూ ఉన్నారు సౌర మండలం ఎన్నో వింతలో విశేషాలకు వేదికగా ఉంటుంది మరికొద్ది రోజుల్లో అంతరిక్షంలో అద్భుత ఘట్టం ఆవిష్కరించబోతుంది వీరి మర్మం తెలుసుకోవడానికి శతాబ్దాల నుంచి శాస్త్రవేత్తలు ప్రయత్నాలు చేస్తూనే ఉన్నారు జనవరి పదిహేడు పద్దెనిమిది తేదీల్లో సమాంతర రేఖలో నాలుగు గ్రహాలు రానున్నాయని ఖగోళ శాస్త్రవేత్తలు పేర్కొన్నారు ఇది వంద సంవత్సరాలకు ఒకసారి ఆకాశంలో కనువిందు చేస్తాయి ఈ సమయంలో అరుదైన గ్రహ చతుర్థ చతుష్ట చతుష్టయం ఆకాశంలో దర్శనమిస్తుంది శుక్రుడు అంగారకుడు బృహస్పతి శని గ్రహాలు ఒకే రేఖపై వస్తాయి సౌర ఒకే ప్రాంతంలో ఒకే వస్తువులకి గ్రహాలు వచ్చే క్రమాన్ని ప్లానెట్ ప్యారెట్ అంటారని శాస్త్రవేత్తలు చెప్తున్నారు సైంటిస్టులు తెలిపిన దాని ప్రకారం జనవరి పదిహేడు పద్దెనిమిదిలో నాలుగు గ్రహాలు ఒకే రేఖపై వస్తాయి ఇది సూర్యాస్తమం తర్వాత అంగారకుడు శుక్రుడు శని బృహస్పతి అసాధారణ వీక్షణను అందిస్తాయని చెప్తారు నైరుతి దిక్కులు శుక్రుడు శని కలిసి ఉంటారు అలాగే బృహస్పతి ఆకాశంలో ప్రకాశవంతంగా మెరుస్తూ గ్రహాల శ్రేణులు తిరుగుతాయి ఇలాంటి ఘటనలు చాలా అర్థం జరుగుతుంటూ ఉంటాయి శని శుక్రుడు రెండు గ్రహాలు చాలా దగ్గరగా కనబడతాయి జనవరి పదిహేను పదహారు తేదీల అంగాలు ప్రశాంతంగా కనబడతారని ఖగోళ శాస్త్రవేత్తలు అంచనా వేస్తున్నారు గ్రహాలు ఒకే సరళరాక్ పై రావటం అద్దెగా జరుగుతుంది అయితే గ్రహాలన్నీ భూమి నుంచి చూస్తే దగ్గరగా ఉన్నట్లు కనిపిస్తుంది వాటి మధ్య దూరం బిలియన్ కిలోమీటర్లు ఉంటుంది సూర్యుడు చుట్టూ భూమి పరిణమిస్తే క్రమంలో వీటి అక్ష మార్గంలో చోటుచూసుకునే మార్పులు ఎన్నో విశేషాలు ఏర్పడుతూ ఉంటాయి యొక్క మార్పుల వల్ల కొన్ని రాశుల వరకు విశేషమైన మార్పులు రాబోతుంది పండితులు తెలియజేస్తూ ఉన్నారు ఆ రాశుల గురించి తెలుసుకుందాం రెండు శుభయోగాలు వీరి యొక్క జీవితం ఉంది రాశుల్లో మొట్టమొదటి రాశి ఋషభ రాశి వారు ఈ రాశిలో గజకేశర యోగం ఏర్పడటంతో పాటు సప్తమ స్థానంలో బుధాదిత్య యోగం ఏర్పడటం వల్ల ఈ రాశి వారికి పట్టిందల్లా బంగారమే అవుతుంది కొద్ది ప్రయత్నంతోనే అత్యధిక లాభాలు కలుగుతాయి వృత్తి వ్యాపారాలు విశేషమైన పురోగతి సాధించబోతూ ఉన్నారు ఉద్యోగంలో కూడా ఊహించినటువంటి పదోన్నతులు కలుగుతాయి ముఖ్యమైన శుభకార్యాలు జరగడానికి అవకాశాలు చాలా ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి ఉన్నత స్థాయి కుటుంబంతో పెళ్లి సంబంధం కురుతుంది నిరుద్యోగులకు విదేశాల్లో ఉద్యోగం లభించే అవకాశం ఉంది ఏ ప్రయత్నం తలపెట్టిన మీదే పైచేయి కావడానికి ఇది ఒక అతి అద్భుతమైనటువంటి సమయంగా చెప్పుకోవచ్చు వృషభరాశి రాశి వారి యొక్క భవిష్యత్తు అద్భుతమైనటువంటి భవిష్యత్తుగా ఉండబోతుందని జ్యోతిష్యని పిల్లలే తెలియచేస్తూ ఉన్నారు ముఖ్యంగా భాగ్యస్థానంలో సంచారం చేస్తున్నటువంటి శుక్రుడు జీవితం అద్భుతంగా సాగిపోతుంది అనేక విషయాల్లో అనుకూలతలు కలుగుతాయి ఉద్యోగము పెళ్లి ప్రయత్నాల్లో ఎన్నో శుభవార్తలు వినడము జరుగుతుంది ఆదాయం కూడా బాగా వృద్ధి చెందుతుంది ఆదాయాన్ని కూడా పెంచుకోవడానికి కూడా కొద్ది మార్గాలను అనుసరిస్తారు ఆకస్మిక ధనలాభానికి కూడా అవకాశం ఉంది ఆర్థిక సమస్యలు ఏవైతే ఉన్నాయో చాలా వరకు తగ్గుమతం పడతాయి సమయం అనుకూలంగా ఉన్నందువలన వీలైనవన్నీ వ్యవహారాలు చక్కబెట్టుకోవడం చాలా మంచిది దూర ప్రాంతంలో ఉన్న పిల్లల నుంచి కూడా ఆశించినటువంటి శుభ సమాచారం అందుతుంది ఆస్తివాదం పరిష్కారము అవుతుంది కుటుంబ పరంగా ఊహించిన శుభవాతలు వింటారు ఒకటి రెండు వ్యక్తిగత కుటుంబ సమస్యలు పరిష్కారం అవుతాయి మనశ్శాంతి కూడా ఏర్పడుతుంది ఆరోగ్యము మెరుగుపడుతుంది మంచి పరిచయాలు ఏర్పడతాయి ముఖ్యమైనటువంటి వ్యవహారాలు సకాలంలో పూర్తి చేస్తారు బంధుమిత్రులతో కూడా గుడ్డుగా నమ్మకపోవచ్చు ఎంతో ఉత్సాహంగా ఉల్లాసంగా జీవితం అద్భుతంగా ఉండబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు జీవితాన్ని అద్భుతంగా మార్చుకోబోతు ఉన్నారు కర్కాటక రాసే వారికి పంచమ లాభస్థానంలో కూడా బుధాదిత్య యోగాలు ఏర్పడటం వల్ల కర్కాటక రాష్ట్ర వారికి వృత్తి ఉద్యోగాలలో రాజయోగాలు కలగటంతో పాటు ఆదాయ పరంగా కూడా మహాభాగ్యయోగం కలుగుతుంది అనేక మార్గాలలో ఆదాయం వృద్ధి చెందుతుంది ఉద్యోగులకు కూడా బాగా డిమాండ్ పెరుగుతుంది నిరుద్యోగులకు అనేక అవకాశాలు కలుగుతాయి మరింత మంచి ఉద్యోగులకి మారటానికి అవకాశాలు ఉన్నాయి సర్వత్రా మంచి గుర్తింపు లభిస్తుంది ఉన్నత మార్గాల్లో కూడా సంబంధాలు కుదరడం అనేది జరుగుతుంది రాశి వారికి ఇది ఒక అతి అద్భుతమైనటువంటి సమయంగా కూడా చెప్పుకోవచ్చు రాష్ట్రాధిపతి చంద్రుడు అనుకూలంగా ఉండటంతో పాటు శుభగ్రహాల ఆశస్సులు వల్ల ధనాదాయానికి అసలు లోటు అనేది ఉండదు ఆరోగ్య విషయంలో కూడా జాగ్రత్తగా ఉండటం మంచిది విదేశీయానికి బాగా అవకాశం ఉంది ఉద్యోగులకు నిరుద్యోగులకు విదేశాల నుంచి అవకాశాలు లభిస్తాయి పిల్లలు కూడా చదువులు బాగా వృద్ధిలోనికి వస్తారు ప్రముఖులతో పరిచయాలు బాగా విస్తరిస్తాయి ఆర్థిక సంబంధమైనటువంటి సమస్యలు ఒత్తిళ్లు ఇతర వడదురుకులు కూడా చాలా వరకు కూడా తొలగిపోతాయి మరింత మంచి ఉద్యోగుల్లోకి మారటానికి కూడా సమయం చాలా అనుకూలంగా ఉంది తల్లిదండ్రుల నుంచి కూడా ఆర్థికంగా సహాయ సహకారం లభిస్తాయి తీర్థయాత్రలు విహారయాత్రలు ప్లాన్ చేస్తారు ఉద్యోగ పెళ్లి ప్రయత్నాల్లో ఆశించిన శుభవార్తలు వింటారు కొద్ది ప్రయత్నంతో ముఖ్యమైన వ్యవహారాలన్నీ పూర్తి చేసేస్తారు ఎవరికి వాగ్దానాలు చేయడం కానీ హామీలు ఇవ్వడం కానీ పెట్టుకోకండి డబ్బు ఇవ్వడం తీసుకోవడం వంటి లావాదేవీల వల్ల ఇబ్బంది పడతారు ఆర్థిక సమస్యల నుంచి విముక్తి కలుగుతారు ప్రేమ వ్యవహారాలు కూడా అద్భుతంగా ఉండబోతున్నాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు వీరికి ఇది ఒక అద్భుత సమయంగా కూడా తెలుసు చెప్పవచ్చు సింహరాశి వారు సింహరాశి వారికి కూడా చతుర్థ దశమ స్థానంలో రెండు మహాయోగాలు ఏర్పడటం వల్ల ఉద్యోగ జీవితంలో కీలకమైన శుభపరిణామాలు ఏర్పడతాయి ఉద్యోగపరంగా ఎటువంటి ప్రయత్నాల పట్టిన తప్పకుండా విజయాలు సాధిస్తారు నిరుద్యోగులకు సొంత ఊళ్ళోనే మంచి ఉద్యోగం లభిస్తుంది ఉద్యోగంలో తరత్వం కలుగుతుంది వృత్తి వ్యాపారాలు బాగా లబ్ధి చెందుతాయి గృహ వాహన ప్రయత్నాలన్నీ ఫలిస్తాయి ఆదాయం కూడా బాగా వృద్ధి చెందుతుంది ఆదాయం దిన దినాభివృద్ధి కూడా చెందుతూ ఉంటుంది రాసి వారికి ఆదాయ ప్రయత్నాలు ఎక్కువగా ఉంటాయి ఆర్థికంగా స్థిరత్వ లభిస్తాయి ధనస్థలంలో సంతరిస్తున్న కేతు కారణంగా అనుకోకుండా ఖర్చులు పెరగడం కుటుంబ సౌక్యం తగ్గడం వంటివి జరుగుతూ ఉంటాయి పిల్లలు చదువు మీద శ్రద్ధ పెట్టుకోవాల్సి ఉంటుంది కొంత పద్ధతి కొందరు బంధుమిత్రులు ఆర్థికంగా నష్టం జరిగే అవకాశం ఉంది కానీ అనుకున్న పనులు నిదానంగా సాగుతాయి వృత్తి ఉద్యోగాల్లో పనిభారం పెరుగుతుంది వ్యాపారాలన్నీ కూడా అయితే లాభసాటిగానే జరుగుతాయి తరువాత రాసి రుచికి రాసి వారి రాశివారికి బుధాత్య రాజయోగంతో పాటు సప్తమంలో ఉన్న గజకేసరి యోగాన్ని శుభవీక్షణ జరగడం వల్ల వృత్తి ఉద్యోగాల్లో ప్రభావం పెరుగుతుంది సామాజికంగా కూడా స్థాయి హోదాలు పెరుగుతాయి కీర్తి ప్రతిష్ఠలు పెరుగుతాయి ఉన్నత స్థాయి కుటుంబంతో పెళ్లి సంబంధం కుదిరే అవకాశం కూడా ఉంది వ్యాపారాల్లో లాభాల అంచనాలు మించుతాయి కీర్తి ప్రతిష్ఠలు పెరుగుతాయి ఉన్నత స్థాయి కుటుంబంతో పెళ్లి సంబంధం కుదురుతుంది వ్యాపారాల్లో లాభాలు అంచనాలు మించుతాయి ఇంట్లో సుఖ సంతోషాలు ఉంటాయి ఆస్తి వివాదాలు కోర్టు కేసులన్నీ కూడా తొలగిపోతాయి ఉచిత రాశి వారికి ఇది ఒక శుభ సమయంగా కూడా చెప్పుకోవచ్చు రాశి వారికి గురువు రవి బుధులు బాగా అనుకూలంగా ఉండడం వల్ల ఇంటా బయట అనుకూలతలు ఏర్పడతాయి గౌరవ మర్యాదల లోటు ఉండదు పలుబడి బాగా పెరుగుతుంది బంధుమిత్రులు అండగా పెరుగుతాయి తన కారకులైన గురుగ్రహం సప్తమ స్థానంలో ఉండడం వల్ల ఆర్థిక సమస్యల నుంచి చాలా వరకు బయటపడతారు ఉద్యోగ జీవితం ఉత్సాహంగా సాగిపోతుంది అధికారులు సహోద్యోగుల నుంచి కూడా ఆశించిన ఫలితాలు ఏర్పడతాయి బంధుమిత్రులతో మనించి మరింత సాన్నిహిత్యం పెరుగుతుంది కుటుంబ సభ్యుల మధ్య ఆశించిన స్థాయిలో అద్భుతంగా ఉంటుంది కుటుంబ వ్యవహారాలకు కూడా అద్భుతమైనటువంటి మార్పులు ఉన్నాయి బంధుమిత్రులతో కలిసి శుభకార్యాల్లో పాల్గొంటారు నిరుద్యోగులకు ఆశించిన ఉద్యోగం లభిస్తుంది పెళ్లి ప్రయత్నాలన్నీ కూడా సఫలమవుతాయి ఆరోగ్యం నిలకడక సాగిపోతుంది ఆధ్యాత్మిక చింత పెరిగే అవకాశం ఉంది పుణ్యక్షేత్రాన్ని సందర్శిస్తారు సొంత పనుల మీద శ్రద్ధ పెట్టడం అవసరము పిల్లలు బాగా వస్తారు తరచూ శుభ్రమకం చదువుకోవడం వల్ల ఇంకా అద్భుతమైన మార్పులు రావడానికి అవకాశాలు చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి మకర రాశి వారికి కూడా రాశికి పంచమ లాభస్థానంలో ఏర్పడిన యొక్క యోగాలు ఈ రాశి వారికి విపరీత రాజయోగంతో పాటు మహాభాగ్య యోగం ఏర్పడే అవకాశం ఉంది ఏ ప్రయత్నం తలపెట్టినా రాశి వారికి అనుకూలంగా ఉంటుంది ఆదాయం వృద్ధి చెందుతుంది ఆదాయ మార్గాలు విస్తరిస్తాయి వృత్తి ఉద్యోగాల్లో సమర్థతకు మంచి గుర్తింపు వస్తుంది ఉద్యోగాల్లో పదోన్నతులు వృత్తి వ్యాపారాలు లాభాలు వృద్ధి చెందుతాయి ఏ పని చేసినా మీదే పైచేయటానికి ఇది ఒక అతి అద్భుతమైనటువంటి సమయంగా కూడా చెప్పుకోవచ్చు కీర్తి ప్రతిష్టలు కూడా పెరుగుతూ ఉంటాయి మకర వారి యొక్క భవిష్యత్తు అద్భుతంగా కూడా ఉంటుంది తర్వాత రాశి వారి రాశి వారికి చతుర్థ దశమ స్థానంలో రెండు మహాయోగాలు ఏర్పడటం వల్ల ముఖ్యమైనటువంటి వ్యక్తిగత ఆస్తి ఆర్థిక సమస్యలు పూర్తిగా విముక్తి లభిస్తుంది శారీరక మానసిక ఒత్తిడి నుంచి ఊరట లభిస్తుంది గృహ వాహన ప్రయత్నాలు సలపే ఫలికృతమవుతాయి కుటుంబ జీవితంలో సమస్యల వివాదాలు పరిష్కారమే సుఖ సంతోషాలు నెలకొంటాయి పూర్వీకుల ఆస్తి కలిసి వస్తుంది విదేశీ సంబంధమైనటువంటి ప్రయత్నాలన్నీ కూడా అద్భుతమైనటువంటి మార్పులను రాబోతు ఉన్నాయి ముఖ్యంగా ఈ రాశి వారికి ప్రథమార్థం కంటే విద్యార్థం చాలా వరకు విజయవంతంగా అయిపోతుంది చతుర్థంలో గురువు ఉద్యోగ స్థానంలో రవి బుధుల వల్ల ఉత్సాహంగా సాగిపోతారు హోదాలు పెరుగుతాయి అధికారుల ప్రోత్సాహం ఆధారం లభిస్తుంది ఈ రాశి వారికి ఇది ఒక అతి అద్భుతమైనటువంటి సమయము వీడియోని ఇస్తే లెక్చర్ చేయలే మరియు వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి